Hello guys, welcome to Yuvatha Vibes. ఈరోజు స్పెషల్ వచ్చేసి మటన్ దమ్ బిర్యానీ. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా నేను ఈ వీడియోలో చూపిస్తాను. సో ఇలా ట్రై చేసి కమెంట్స్ అయితే చేయండి. వీడియోస్ని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు స్కిప్ చేసినారంటే నేను ఎలా చేస్తున్నాను అనేది మీకు తెలియదు కదా. సో కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ అయితే పెట్టండి. ఇప్పుడైతే మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సో కేజీ మటన్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి ప్రెషర్ కుక్కర్లో ఉప్పు, పసుపు, వాటర్ వేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకునేసాను. కేజీ మటన్కి కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు మనము బిర్యానీకి కావాల్సిన ఆనియన్స్, టమోటో, పచ్చిమిర్చి కట్ చేసుకుందాము. మిక్సీ జార్ తీసుకునేసి అందులో కాజు, గసగసాలు, పెరుగు వేసుకొని మెత్తటి పేస్ట్ లాగైతే చేసి పక్కనైతే పెట్టేసుకుందాము. స్టవ్ మీద బిర్యానీ కడాయి పెట్టేసుకొని తగినంత నూనె వేసుకొని వేడి చేసుకుందాము. నూనె వేడైనాక ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఎర్రగడ్డలు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. ఇప్పుడు ఇంకో స్టవ్ మీద రైస్ ఉడికించుకునేకి తగినన్ని నీళ్ళు పెట్టేసుకొని అందులో కొంచెం ఉప్పు, షాజీరా, నూనె వేసుకునేసి కాగబెట్టుకుందాము. ఈలోపు ఆనియన్స్ వచ్చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి. ఇందులో మనకు కావాల్సిన బిర్యానీ మసాలాలు చెక్క, లవంగము, స్టార్ పువ్వు, బిర్యానీ ఆకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా అయితే వేయించుకునేద్దాము. టమోటాలు, పచ్చిమిర్చి వేసి బాగా మగ్గనిద్దాము. ఇలా మగ్గాక మనం ముందుగా చేయించుకున్నాం కదా పేస్ట్ వేసుకొని కారము, మటన్ మసాలా, గరం మసాలా, కొద్దిగా బిర్యానీ మసాలా వేసి బాగా కలబెట్టేసుకుందాము. ఇప్పుడు పక్కన స్టవ్ మీద మనము వాటర్ పెట్టాం కదా, ముందుగా నానబెట్టుకున్న బియ్యం వేసి ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికే వరకు అయితే ఉడికించుకునేద్దాము. ఈలోపు మనము ముందుగా పెట్టుకున్న ఉడికించి పెట్టుకున్నాం కదా మటన్ వేసేసి బాగా కలబెట్టేసి ఒక అరదబ్బ నిమ్మరసం కూడా పిండేసుకునేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా కలబెట్టేసుకుందాము. ఇప్పుడు చూడండి, రైస్ అనేది సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఆ రైస్ మొత్తము ఈ మటన్ పైన వేసేసుకుందాము వాటర్ లేకుండా.
ఇలా వేసుకున్నాక మొత్తం రైస్ వేసేసుకున్నాక దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, నెయ్యి వేసుకుందాము. కుంకుమ పువ్వు ఉంటే పాలల్లో కలిపి మనము పాలుని దీనిపైన అన్నం పైన అంతా వేసుకుందాము. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది పాలు వేసుకుంటే మాత్రము. ఒకవేళ మీ దగ్గర కుంకుమ పువ్వు లేదు అంటే వేడి నీళ్ళల్లో కొంచెము కలర్ పౌడర్ వేసుకునేసి మొత్తము రైస్ మీద వేసుకుందాము. ఇలా వేసుకునేసినాక సిల్వర్ పేపర్ ఉంటుంది కదా, ఆవిరి బయట రాకుండా సిల్వర్ పేపర్ని మొత్తము వేసేసి దానిపైన గట్టిగా మూత పెట్టేసుకుందాము. ఒకవేళ మీ దగ్గర సిల్వర్ పేపర్ లేదు అంటే మనము చపాతీ పిండి ఉంటుంది కదా, చపాతీ పిండిని అంచు చుట్ల అతికించేసి ఆవిరి పోకుండా ఒక ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకుందాము. ఇప్పుడు ఇరవై నిమిషాలు అయిపోయినాక చూడండి, సో మనకు బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. సూపర్ సూపర్ ఉంది కదా, చూస్తూ ఉంటేనే బిర్యానీ తినేయాలనిపిస్తుంది కదా. ఇలాంటి మరికొన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంత ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేస్తారో నేను అంత ఫాస్ట్గా మీకు కావాల్సినన్ని రెసిపీస్ని షేర్ చేస్తూ ఉంటాను. సో ఇప్పుడైతే మనముకు బిర్యానీకి కావాల్సిన పెరుగు పచ్చడి అయితే తయారు చేసుకుందాము. మనము తగినంత పెరుగు తీసుకొని ఉండలు లేకుండా కలబెట్టేసుకొని ఆనియన్స్ ఉంటాయి, ఎర్రగడ్డలు సన్న సన్నగా కట్ చేసుకునేసి పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు, కొత్తిమీర, తగినంత ఉప్పు వేసుకునేసి కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుంటే మనకు పెరుగు పచ్చడి అనేది తయారైపోతుంది. సో ఇప్పుడు మనము బిర్యానీ పెరుగు పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేసాం కదా. సో మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి కామెంట్స్ చేయండి ఎలా ఉంది అనేసి. తప్పకుండా స ఈ వీడియోస్ని అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. Thanks for watching.